Hello food lovers, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మనం వీట్తో కేక్ చేయబోతున్నాం. దానికోసం ఒక గిన్నెలో పాలు మరగపెట్టుకొని మొత్తం మరిగాక చల్లార్చుకుందాం. ఈ కేక్లో వేడి పాలు వేస్తే కేకు తొందరగా పాడైపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాని మీద జల్లెడ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు Wheat flour వేసుకుందాం. ఈ పిండిలో రాళ్ల వంటివి ఉంటే పోవడానికి దీన్ని వడకట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ జల్లెడ పెట్టుకొని దాని మీద ఒక tea spoon baking powder, half tea spoon baking soda వేసేసుకుందాం. తర్వాత ఆ జల్లెడ తీసేసి అందులో 1/3 కప్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత అందులో 100 ml పెరుగు కూడా వేసేసుకుందాం. మంచి టేస్ట్ కోసం ఇందులో half table spoon vanilla essence కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ మీ ఇంట్లో ఉంటే టూటీ ఫ్రూటీ కూడా అందులో వేసుకోవచ్చు. ఇది మంచి స్వీట్నెస్ ఇస్తుంది కేక్కి. ఇప్పుడు ఆ గిన్నె మీద మళ్ళీ జల్లెడ పెట్టి దాని మీద మంచిగా గ్రైండ్ చేసుకున్న షుగర్ని వేసేద్దాం. షుగరు మీరు తినే స్వీట్నెస్ ప్రకారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సరిపడా పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ ఇది లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. పాలు మాత్రం కొంచెం కొంచెమే వేయాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే లంప్స్లా ఫామ్ అయిపోతుంది. నేను వీడియోలో చూపించే కన్సిస్టెన్సీ వరకు వస్తే చాలు. ఇప్పుడు ఒక బేకింగ్ టిన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ గిన్నె మొత్తం నూనెతో గ్రీస్ చేసేయాలి. గ్రీసింగ్ అయిపోయాక Wheat పౌడర్ తీసుకొని ఈ గిన్నెని మొత్తం డస్ట్ చేయాలి. ఇలా చేయడం వల్ల మన కేక్ మొత్తం టిన్నుకు అంటుకోకుండా నీట్గా బయటికి వస్తుంది. డస్టింగ్ అయిపోయాక మనం కలుపుకున్న మిక్చర్ అంతా ఆ టిన్లోకి వేసేద్దాం. టాపింగ్స్ లాగా మనం డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఓవెన్ని మనం 180 డిగ్రీస్ టెంపరేచర్లో 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఓవెన్లో మనం ఆ టిన్నుని పెట్టేసి 35 మినిట్స్ 180 డిగ్రీస్ టెంపరేచర్లో కేక్ని బేక్ చేసుకుందాం.
35 మినిట్స్ అయిపోయాక మీకు ఇంకా బేక్ అవ్వనట్టు అనిపిస్తే మీరు ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా మళ్ళీ బేక్ చేసుకోవచ్చు. కేక్ని మనం టూత్పిక్తో టెస్ట్ చేయొచ్చు. ఎలా అంటే దాని మీద టూత్పిక్ గుచ్చి టూత్పిక్ బయటికి తీస్తే మనకి కేక్ ఏమీ అంటుకొని కనిపించకూడదు. ఒకవేళ అలా ఉంటే ఇంకొంతసేపు మీరు బేక్ చేయొచ్చు. అయిపోయాక ఆ కేక్ని కొంతసేపు కూల్ చేసి డీమోల్డ్ చేద్దాం. అంతే, అయిపోయింది మన యమ్మీ Wheat కేక్. దీన్ని కట్ చేసుకుని తినడమే లేటు. ఇది చూడ్డానికి చాలా టెంప్టింగ్గా, స్పాంజీగా ఉంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ నొక్కేయండి. Thank you.